Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను పండు మిర్చి టొమాటో పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ పండు మిర్చి టొమాటో పచ్చడి చాలా బాగుంటుంది. ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే నెల వరకు స్టోర్ చేసుకోవచ్చు మనం. ఇప్పుడు ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక పావు కేజీ పండు మిరపకాయలు, అలాగే ఒక హాఫ్ కేజీ టొమాటోస్, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకోవాలి. ఇలా వీటిని మనం రెడీ చేసి పెట్టుకున్నామంటే చాలా సింపుల్గా టమాటో పండుమిర్చి చట్నీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక్కొక్క టమోటాని నాలుగు ముక్కల నుంచి ఐదు ముక్కల వరకు కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా. మనం ఇలా చిన్నగా కట్ చేసుకున్నామంటే టమాటో ముక్కలు తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా టమాటో ముక్కల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం సింపుల్గా ఈ టమాటో పండుమిర్చి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అందుకోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో ఫస్ట్ పండుమిరపకాయల్ని కడిగేసి ఒక క్లాత్తో తుడిచేసుకొని ఈ ప్యాన్లో వేసేసుకోవాలి. ఇలా పండుమిర్చిల్ని చిన్న చిన్న ముక్కలుగా తుంచి వేసుకున్నా అంటే తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా ఈ పండుమిరపకాయలు వేసుకున్న తర్వాత అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఈ పండుమిరపకాయలు బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే ఈ పండుమిరపకాయలు ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇలా ఫ్రై అయిన ఈ పండుమిరపకాయల్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ టొమాటోస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా టొమాటోస్ని కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు కావాలంటే పండుమిర్చి ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకొని టొమాటోస్ని విడిగా వేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు. లేదంటే రెండు కలిపి వేసుకొని మగ్గించుకున్నా సరిపోతుంది. ఇలా ఈ రెండింటిని ఒకసారి కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో ఈ టమాటో పండుమిర్చిల్ని కలుపుతూ ఉండాలి. ఇలా పూర్తిగా ఆ టమాటోల్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఈ టమాటో ముక్కల్ని అలాగే పండుమిరపకాయల్ని మగ్గించుకోవాలి. ఇలా ఈ టమాటా పండుమిర్చి ఒక పది పదిహేను నిమిషాల వరకు మగ్గినాయంటే ఈ టమాటోస్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోతుంది.
ఇలా ఈ వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత అందులో
ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసి పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ చింతపండుని కూడా వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మరొక ఫైవ్ మినిట్స్ మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఆఫ్ చేసుకొని ఈ పండు మిరపకాయలు అలాగే టమాటోల్ని కాస్త చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ పండుమిర్చి టమాటోల్ని యాడ్ చేసుకున్న తర్వాత అందులో మన పచ్చడికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత అందులోని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. జీలకర్ర వేసిన తర్వాత ఈ పచ్చడిని మొత్తం మిక్సీ పట్టి ఇలా పక్కకు పెట్టుకోవాలి. మీకు కావాలంటే ఫైన్ పేస్ట్ లాగా అయినా వేసుకోవచ్చు, లేదంటే కాస్త బరకగా అయినా ఈ పచ్చడిని వేసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న ఈ పచ్చడిని మనం పోపు వేసుకోవాలి. అందుకోసం స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని అందులో ఆవాలు వేసి కాస్త చిట్పట్లాడిన తర్వాత మనం ముందుగా పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి.
స్పూన్.
ఇలా వెల్లుల్లి రెబ్బలు కూడా కాస్త ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులో కాస్త కరివేపాకు వేసి చిట్పట్లాడిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పండుమిర్చి టమాటా పచ్చడిని కూడా ఈ పెనంలోకి యాడ్ చేసుకోవాలి.
ఇలా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఈ పచ్చడిని ఉడకనివ్వాలి. మీకు కావాలంటే వెల్లుల్లి రెబ్బలు ఇలా ఆయిల్లో వేసుకోకుండా మిక్సీ జార్లో వేసి పచ్చడి పట్టేటప్పుడే మిక్సీ పట్టుకున్నా సరిపోతుంది. మీకు కావాలంటే ఇలా విడిగా అయినా వేసుకోవచ్చు. అంతే, వేడివేడి పండుమిర్చి టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి టిఫిన్స్లోకి అలాగే రైస్లోకి చాలా బాగుంటుంది. మనం ఈ పచ్చడిని చల్లారిన తర్వాత ఏదైనా గ్లాస్ జార్లో స్టోర్ చేసుకున్నామంటే నెల రోజుల వరకు చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ పండుమిర్చి టమాటా పచ్చడిని మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం గ్రహతీస్ కిచెన్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.